ములుగు జిల్లా ఎస్ఎస్ తాడ్వాయి మండలం గ్రామ పంచాయతీ ఆవరణంలో స్థానిక ఎంపీడీఓ సుమనవాణి ఆధ్వర్యంలో జరిగింది. ఈ సందర్భంగా గ్రామ ప్రజలు పెద్ద సంఖ్యలో హాజరై ప్రభుత్వ పథకాల కోసం దరఖాస్తు చేసుకున్నారు. ఈ కార్యక్రమంలో పంచాయతీ కార్యదర్శి రాజశేఖర్, సిబ్బంది, ప్రజలు పాల్గొన్నారు.
నమస్కారం అండి, నా పేరు సుమనవాణి. నేను తాడ్వాయి మండలంలో ఎంపీడీఓగా పనిచేస్తున్నాను. తాడ్వాయి మండలంలో 18 గ్రామాలు ఉన్నాయి. 18 గ్రామాలకు గాను ప్రజాపాలన గ్రామ సభలు 21 జనవరి నుండి 24 జనవరి వరకు మొత్తం గ్రామ సభలన్నీ పూర్తి చేస్తాము. గ్రామ సభలలో ఆల్రెడీ అర్హత గల జాబితా వచ్చిన దాన్ని ప్రజల సమక్షంలో చదివి ప్రజలు ఓకే అని అంటే వాటిని ఆమోదించగలుగుతాము. తర్వాత అంతేకాకుండా ఇప్పుడు ఈ లిస్టులో రాని వాళ్ళే ఇంకా ఏమైనా అర్హత గల వాళ్ళు ఉంటే కనుక ప్రతి స్కీమ్కు, ఏ స్కీమ్కు ఆ స్కీమ్కు అదే రోజు అప్లికేషన్స్ కూడా తీసుకోబడతాయి. ఇట్టి అప్లికేషన్స్ అంటే ఉన్నతాధికారుల ఆదేశాల మేరకు, జిల్లా కలెక్టర్ గారి ఆదేశాల మేరకు తర్వాత ఎప్పటి వరకు సర్వే చేయాలి అని చెప్తే దాన్ని బట్టి మేము సర్వే చేసి ఆ లిస్టు కూడా పై అధికారులకు పంపిస్తాం. కూడా టెంట్లు, చైర్లు, మైక్ అవన్నీ పెట్టుకుంటాం. అంతేకాకుండా అంటే ప్రజలు ఎక్కువ మొత్తంలో, పెద్ద మొత్తంలో వస్తారు కాబట్టి మేము మెడికల్ క్యాంపు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఇంకా ఎలాంటి ఇబ్బంది కలగకుండా వాటరు ఇవన్నీ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ప్రతి గ్రామ సభ రోజు అర్హులు అయిన ప్రతి ఒక్కరు కూడా అప్లికేషన్ మేము ఈవినింగ్ వరకు తీసుకుంటూనే ఉంటాం. 18 గ్రామాలు ఉన్నాయి. నిన్నటి రోజున 4 గ్రామాలకు అయింది గ్రామ సభ. ఈరోజు 5, రేపు 23వ తారీఖు నాడు కూడా 5, 24 నాడు 4. టోటల్గా దాంతో కంప్లీట్గా గ్రామ సభలన్నీ కూడా క్లోజ్ అవుతాయి. వాళ్ళు ఒకవేళ ఎవరైనా పేర్లు మిస్ అయితే కనుక ఇప్పుడు మళ్ళీ కూడా దరఖాస్తు చేసుకోవచ్చు. మేము అవన్నీ కూడా మళ్ళీ సర్వే చేసి అర్హులా కాదా అనేది నిర్ణయించబడుతుంది.
నమస్కారం అండి. నా పేరు రాజశేఖర్, పంచాయత్ సెక్రటరీ తాడ్వాయి. ఈరోజు ప్రభుత్వ ఆదేశానుసారం, గౌరవ కలెక్టర్ గారి ఆదేశానుసారం మా గ్రామ పంచాయతీ ప్రత్యేక అధికారి గారి అధ్యక్షతన ప్రజాపాలన ప్రత్యేక గ్రామ సభ ఈరోజు నిర్వహించడం జరిగింది. దీనికి గాను 4 పథకాలకు సంబంధించి ఇందిరమ్మ ఇల్లు, తర్వాత కొత్త రేషన్ కార్డులు, తర్వాత ఇందిరమ్మ ఆత్మీయ భరోసా, రైతు భరోసా, ఈ 4 స్కీమ్లకు సంబంధించి ఎంపిక ప్రక్రియకు సంబంధించి మేము చేసినటువంటి సర్వేని మనం గ్రామసభ ద్వారా పై అధికారులకు పంపించడానికి ఇవాళ గ్రామసభ ఏర్పాటు చేసుకోవడం జరిగింది. దీనికి గాను మేము టెంట్లు వేసినాము, 200 చైర్లు వేసినాము, ఆ తర్వాత డ్రింకింగ్ వాటర్ ప్రొవైడ్ చేసినాము.
ఇట్లా ప్రజలకు కూడా ప్రత్యేక 5 కౌంటర్లు, ప్రత్యేకంగా 5 కౌంటర్లు తయారు చేసి లిస్టులో రాని వాళ్ళకు కూడా కొత్తగా పేర్లు తీసుకోవడం జరుగుతుంది.